హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాల్టి ఈ వీడియోలో పెసరపప్పు అటుకులతోటి ఒక కమ్మటి పాయసాన్ని అయితే తయారు చేసుకుందామండి. చాలా సింపుల్ అంటే సింపుల్ అండి ఈ payasam చేయటము. చాలా తక్కువ టైం పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మరి ఒక్కసారైనా ట్రై చేయండి. పెసరపప్పుతో చేస్తున్నాం కదా, చాలా కమ్మగా ఉంటుంది payasam అయితే. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ఇక్కడ నేను ఒక కప్పుతోటి పెసరపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పెసరపప్పుని ఒక గిన్నెలోకి వేసేసుకొని తగినంత నీళ్లు వేసేసుకుని శుభ్రంగా ఒక 2-3 సార్లు అయితే పెసరపప్పుని అయితే క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ పెసరపప్పులోకి మనం తీసుకున్న ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్పుల నీళ్ళు అయితే వేసుకోండి. ఇంకంతకంటే ఎక్కువ వేసుకోవద్దండి, ఒక 2 కప్పులు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇక్కడ నేను కుక్కర్లో ఉడికించుకుంటున్నానండి. డైరెక్ట్గా మీరు పప్పుని కుక్కర్లో వేసుకొని క్లీన్ చేసుకుని డైరెక్ట్గానే వండుకోవచ్చు. కాకపోతే ఒక్కొక్కసారి పెసరపప్పు అడుగు పట్టేస్తుంది, వాటర్ ఉన్నా కూడా ఒకసారి అడుగంటుతుంది. సో అందు గురించి నేను ఇక్కడ కుక్కర్లో ఒక స్టాండ్ పెట్టేసుకొని దాని మీద ఈ విధంగా ఈ గిన్నెను పెట్టేసుకుంటున్నాను. గిన్నె కూడా మూత పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క 2 విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. మనకి ఎక్కువ కుక్ అవ్వకూడదండి, సెమీ కుక్ అవ్వాలి. అంటే మనకి ఒక 70% వరకు కుక్ అయితే సరిపోతుంది. అలాగే నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఇమీడియట్గా కడగటంతో డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసుకుని ఒక 2 విజిల్స్ రానివ్వండి. ఈలోపు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, అలాగే వాటితో పాటే కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు లేదంటే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. ఈ పాయసానికి చాలా బాగుంటుంది దీని రుచి. ఇవి మనకి వేసిన డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్లు అంటే ఎండు ద్రాక్ష కూడా వేసుకున్నానండి. ఇవి వేసేసుకున్న తర్వాత వీటిని చక్కగా ఫ్రై చేసుకోండి. మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని ఈ విధంగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక చిన్న గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి మరొక టీ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు వరకు అయితే అటుకులు వేసుకోండి. మనం తీసుకున్న ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు అటుకులు. అటుకులు కూడా మనకి లావుగా ఉంటాయి కదండి, వాటిని వేసుకోండి. పల్చటి అటుకులు ఈ పాయసానికి పనికిరాదు. సో లావుగా ఉండే అటుకుల్ని ఈ విధంగా వేసుకొని జస్ట్ మనకి ఒక 2-3 నిమిషాలు ఆ నేతిలో ఫ్రై చేసుకోండి. ఒకసారి మనకి ఈలోపు మనకి చక్కగా ఇవి ఫ్రై అయ్యేలోపు మనకి విజిల్స్ వచ్చేసి కంప్లీట్గా ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఒకసారి నేను చెక్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా పట్టుకుంటే కొంచెం మనకి పలుకు తగలాలండి. ఈ విధంగా ఉడికితే మనకి సాఫ్ట్గా లేకుండా ఇలాగ పలుకు పలుకుగా ఉంటే payasam రుచి చాలా బాగుంటుంది. అందుగురించే చెప్పాను, నానబెట్టకుండా ఒక 2 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించుకున్న ఈ పెసరపప్పుని వేయించుకున్న అటుకులు ఉన్నాయి కదా, గిన్నెలోకి వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వాటర్ ఉన్నాయి కదండి, వాటర్తో సహా వేసేసుకుంటాం కాబట్టి ఒక్క నిమిషం 2 నిమిషాల పాటు అలాగా ఉడికించుకోండి. ఈలోపు పక్కన మరొక స్టవ్ మీద మనం తీసుకున్న కప్పు పెసరపప్పు కానీ ఒక కప్పు ఫుల్గా వేసుకోండి బెల్లం అయితే. మీకు కావాలంటే మరి కొంచెమైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. అందులోకి ఒక అరకప్పు వరకు అయితే వాటర్ వేసుకున్నాను. జస్ట్ ఈ బెల్లం కరిగితే సరిపోతుందండి. ఇక్కడ చూసినట్లయితే మనకి వాటర్ కూడా ఇవాపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కాచిన పాలు, పచ్చి పాలు కాదండి, కాచిన పాలు ఒక 3 కప్పుల వరకు అయితే వేసుకోండి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అంటారు కదా, అవి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే నార్మల్ మిల్కే ఒక 3 కప్పుల వరకు అయితే వేసాను. ఇలా పాలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కలుపుకుంటూ ఉడికించుకోండి. పెసరపప్పు మనకి అడుగు పట్టేస్తూ ఉంటుందండి, మధ్య మధ్యలో కలుపుకోవాలి. నెక్స్ట్ అలాగే మనకి పక్కన స్టవ్ మీద బెల్లం కరిగించుకుంటున్నాం కదా, బెల్లం కూడా చూడండి చక్కగా కరిగిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి ఈ పెసరపప్పుని చెక్ చేసుకోండి. మనకి ఒక 90% అలాగ కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసి మనం బెల్లం సిరప్ ఉంది కదా, ఒకసారి అయితే టీ ఫిల్టర్ సహాయంతో ఇట్లా ఫిల్టర్ చేసేసుకుని వేసేసుకుని ఒక నిమిషం పాటు కదిలించకండి. ఒక నిమిషం తర్వాత ఇలాగ స్లోగా కదిలించుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడుకుతున్న టైంలో ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు అయితే యాలకుల పొడి వేసుకోండి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర అందుబాటులో ఉంటే ఇలాగ పచ్చకర్పూరం ఉంటుంది కదండి, చాలా కొంచెం వేసుకోండి, చాలా ఘాటుగా ఉంటుంది. ఉంటే వేసుకుని లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ వేసేసుకుని ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకొని మరొక 4-5 నిమిషాల పాటు అయితే ఈ విధంగా ఉడికించేసుకోవాలి. మనకి ఫస్ట్ లూజ్గానే ఉంటుందండి, కొంచెం చల్లారిన తర్వాత కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. లాస్ట్లో ఈ విధంగా సాల్ట్ లైట్గా వేసుకోండి. ఇలాగ సాల్ట్ వేసేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనకి చల్లారిన తర్వాత నేను కన్సిస్టెన్సీ చూపిస్తున్నానండి, ఈ విధంగా ఉంటుంది. కొంచెం చల్లారిన తర్వాత తింటే దీని రుచి చాలా బాగుంటుంది. ఈ పెసరపప్పు అటుకుల పాయసాన్ని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, నేను చెప్పిన ఈ కొలతల ప్రకారంగా. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ మీరు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, నా వీడియోస్ మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ వీడియోతో మరలా మీట్ అవుతాను ఫ్రెండ్స్. Thanks for watching.
Hi అండి, welcome back to our channel Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు పెసరపప్పు పాయసాన్ని ప్రెషర్ కుక్కర్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. నేను చెప్పిన ఈ కొలతల ప్రకారం మీరు ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుందండి. తింటుంటే అలా నోట్లో కరిగిపోతూ ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మనము ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి, ఈజీగా. మీకు కొత్తగా వంట నేర్చుకుంటున్నా సరే ఒకసారి ఈ కొలతలతో మీరు ట్రై చేశారంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది ఫ్రెండ్స్. ట్రై చేసి చూడండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేయండి. అలాగే వీడియోని అయితే లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి.
ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. అందులోకి ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ కప్పుతోటి ఒక కప్పు రైస్, అలాగే ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే కప్పుతోటి ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం వేసుకోవటం వల్ల మనకి payasam అనేది చాలా గుజ్జుగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సగ్గుబియ్యం వేయటం మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఇలా లావు సగ్గుబియ్యాన్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసుకొని ఒక 2-3 సార్లు బాగా వాటర్ తోటి క్లీన్ చేసుకోవాలి. ఇలా పప్పులు బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము మీరు ఏ కప్పుతో తీసుకున్నారో సేమ్ అదే కప్పుతోటి అయితే ఇక్కడ ఎసరును వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కప్పుతోటి నేను ఒక 7 కప్పుల వరకు వాటర్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు వరకు పాలు వేసుకుంటున్నానండి. పాలు వచ్చేసి ఇక్కడ నేను కాచిన పాలే తీసుకున్నానండి. ఈ స్టేజ్లో అయితే ఒక కప్పు వరకు పచ్చిపాలైనా వేసుకోవచ్చు. అంటే మొత్తము ఒక 8 కప్స్ వరకు పాలు కానీ నీళ్ళు కానీ వేసుకోవచ్చు. ఒక 4 కప్స్ వాటర్, ఒక 4 కప్స్ పాలైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక 7 కప్పులు వాటర్, ఒక కప్పు వరకు పాలు వేసుకుంటున్నాను. ఇలాగా కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో అంటే సిమ్లో పెట్టేసుకుని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. అదే మీరు మీడియంలో పెట్టారంటే ఒక 4 విజిల్స్ వరకు రానివ్వండి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత మనకి ఆవిరి అనేది కంప్లీట్గా పోయిన తర్వాత ఇలా కుక్కర్ మూత ఓపెన్ చేసేసుకొని మరలా స్టవ్ ఆన్ చేసుకోండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఒకసారి గరిటెతోటి ఒకసారి చెక్ చేసుకోండి, మనకి చక్కగా ఉడికిందో లేదో. ఇప్పుడు ఇందులోకి మనము మీరు తినే స్వీట్నెస్ని బట్టి అయితే ఇక్కడ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక 350 గ్రామ్స్ వరకు బెల్లం వేసుకుంటున్నాను. అంటే మనం తీసుకున్న కప్పుతోటి ఒక 2 కప్పుల వరకు ఇలాగా బెల్లం గడ్డలను వేసుకుంటున్నాను. మరీ సన్నగా తురుముకోవాల్సిన అవసరం లేదండి. ఇలా గడ్డలున్నా కూడా మనకి వేడిగా ఉంటుంది కాబట్టి కరిగిపోతుంది బెల్లం అనేది. మీకు ఇష్టం లేకపోతే బెల్లము ఒక కప్పు బెల్లము ఒక కప్పు షుగర్ అయినా వేసుకోవచ్చు. మనం తీసుకున్నది పావు కేజీ వరకు ఉంటున్నాయండి రైస్ కానీ అలాగే పెసరపప్పు కానీ, దాన్ని బట్టి మీరు ఈ బెల్లాన్ని అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మరలా ఇంకొక 4 కప్స్ వరకు కాచిన పాలు వేసుకోవాలి. అంటే ఒక హాఫ్ లీటర్ పైనే పడతాయండి పాలు. పాలు ఎంత ఎక్కువ వేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు, మనకి చక్కగా ఉడికిపోతూ ఉంటుంది, కొంచెం దగ్గరకు పడుతూ ఉంటుంది కన్సిస్టెన్సీ. నేనైతే ఇలాగా ఈ కప్పుతోటి ఒక 4 కప్స్ వరకు పాలు వేసుకున్నాను. పాలు అయితే కంపల్సరిగా కాచిన పాలు మాత్రమే వేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్న పాలు వేసుకోండి, పచ్చి పాలు అస్సలు వాడకూడదు. ఇలాగా స్టవ్ మీద పెట్టేసి మనం గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కొంచెం అడుగంటుతుంది. సిమ్లో పెట్టేసుకొని ఇలాగ గరిటెతోటి ఇలాగ మ్యాష్ చేసుకున్నట్లుగా చేసుకుంటే మనకి చక్కగా చిక్కబడుతూ ఉంటుందండి ఈ payasam అనేది. పాలల్లో ఉడికి చాలా టేస్టీగా ఉంటుంది ఈ పెసరపప్పు పాయసము. మనకి ఆ sweet కొంచెం వెగటు లేకుండా ఉండటానికి లైట్గా ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవటం వల్ల మనకి sweet అనేది ఎన్హాన్స్ అవుతుందండి. అలాగే సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలాగా ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇలాగ ఒకసారి గరిటెతోటి కలిపేసుకోండి.
ఇలా మనకి ఉడుకుతున్న టైంలో పక్కన వేరొక స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకోండి. అందులోకి మరలా 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇందులోకి మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ జీడిపప్పు, బాదం, అలాగే పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, వాటిని సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. పచ్చి కొబ్బరి ఇష్టం లేకపోతే దీన్ని స్కిప్ చేయవచ్చు అండి, లేదంటే ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. ఈ నేతిలో ఈ డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి దోరగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఈ విధంగా కిస్మిస్లు కూడా వేసుకొని అలా అవి కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా ఈ ఉడుకుతున్న ఈ పెసరపప్పు పాయసంలో వేసేసుకోవాలి. ఇది స్టవ్ దించబోయే ముందు మనకి వేసుకోవాలండి. పాయసాన్ని దించబోయే ముందు ఒక 2-3 నిమిషాల ముందు ఈ డ్రై ఫ్రూట్స్ను వేసేసుకోండి. అలాగే ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసము కొంచెం ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి. ఇలాగ యాలకుల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని ఒక్కసారి ఇలాగ మిక్స్ చేసేసుకొని ఒక 1 మినిట్ పాటు ఉడికించుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఇలాగ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ అయితే ఎంత బాగా వచ్చిందో. అలాగే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Hi అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో నోట్లో పెట్టుకుంటే అలా వెన్నలా కరిగిపోయి ఒక payasam అయితే తయారు చేసి చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది. ఒక కప్పు బియ్యంతో మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ వేసవిలో ఒంటికైతే చాలా చలువ చేస్తుందండి. ఇందులో మనము సొరకాయ ముక్కలు కూడా వేస్తాము. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా ఉందనేది నా కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. చేయటం కూడా చాలా ఈజీ అండి. ఒక 10 నిమిషాలు లేదంటే ఒక పావు గంటలోపు ఈజీగా అయిపోతుంది ఈ పాయసము. అది కూడా అన్ని ఇంట్లో దొరికే వాటితోటి చేసేసుకోవచ్చు. ఎప్పుడు మనము సేమ్ రొటీన్గా కాకుండా ఇలాగ కొత్త రకంగా ఈ సొరకాయ పాయసాన్ని అయితే మీరు ట్రై చేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. ఈ సొరకాయ పాయసంకి అయితే ముందుగా మనము ఒక కప్పు బియ్యం అయితే నానబెట్టేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ చిన్న కప్పుతోటి ఒక కప్పు రైస్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తగినంత వాటర్ వేసేసుకొని మినిమము ఒక 2 గంటలైనా నానబెట్టేసుకోండి. ఇక్కడైతే నేను ఒక 3 గంటల పాటు నానబెట్టానండి. 3 గంటల పాటు నానిన తర్వాత ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. అందులోకి మరి ఏ కప్పుతో తీసుకున్నామో బియ్యము సేమ్ అదే కప్పుతోటి 2 కప్పుల వరకు అయితే లేత సొరకాయ ముక్కలు పైన చెక్కు తీసేసుకొని ఈ విధంగా చిన్న సైజులో కట్ చేసుకోండి. 2 కప్పుల సొరకాయ ముక్కల్ని కుక్కర్లోకి వేసేసుకొని ఒక అరకప్పుని నీళ్లు వేసేసుకోండి. కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ రానివ్వండి. మనకి సొరకాయ ముక్కలు చక్కగా ఉడికిపోతాయి. ఈ సొరకాయ ముక్కలు ఉడికేలోపు నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఈ బియ్యం మొత్తాన్ని వాటర్ అనేది తీసేసుకోండి, బయటకు తీసేయండి. వాటర్ తీసేసి ఓన్లీ ఆ బియ్యం వరకు మిక్సీ జార్లో వేసేసుకొని అరకప్పు కంటే కూడా చాలా తగ్గించి వాటర్ వేసుకోండి. పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఎక్కడా కూడా బరక అనేది ఉండకూడదు.
నెక్స్ట్ మనకి కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆవిరి మొత్తం కూడా పోయిన తర్వాత ఒక్కసారి ఈ విధంగా సొరకాయ ముక్కలను అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఈ ఉడికించుకున్న ఈ సొరకాయ ముక్కల్లోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదండి బియ్యము, వాటర్ వేసేసుకుని ఆ మిశ్రమం మొత్తాన్ని కూడా వేసేసుకోండి కుక్కర్లోకి. నెక్స్ట్ ఇందులోకి మనము పాలు వేసుకోవాలండి. ఇక్కడ నేను చిక్కటి పాలండి, కాచిన పాలు ఒక 3 కప్పులు వేసుకుంటున్నాను. అలాగే మరొక కప్పు వచ్చేసి వాటర్ వేసుకుంటున్నాను. మొత్తము 4 కప్పులు వేసుకోవాలి. మీరు 2 కప్పులు పాలు, 2 కప్పులు నీళ్ళైనా వేసుకోవచ్చు, లేదంటే కంప్లీట్గా మొత్తం పాలతోనే తయారు చేసుకోవచ్చు. ఇలాగ పాలు వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలండి. లేదు అంటే మనకి బియ్యం మనము మిక్సీ పట్టేసుకున్నాం కదా, పిండి పిండిగా ఉంటుంది కదా, మొత్తం కూడా గడ్డలు గడ్డల కింద కట్టేస్తుంది. సో కంపల్సరీగా సిమ్లో పెట్టేసుకోండి. అలాగే కంటిన్యూగా గరిటెతోటి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనం కలుపుకుంటూ ఉంటే మనకి ఒక 7-8 నిమిషాల తర్వాత మనకి లైట్గా మనకి ఆ పిండి అనేది ఉడికి చిక్కబడుతూ ఉంటుంది. ఇలాగా చూస్తున్నారు కదా, ఏదైనా గడ్డలు గడ్డల కింద కడితే కనుక గరిటెతోటి ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాగా మ్యాష్ చేసుకుంటూ ఉంటే చక్కగా కలిసిపోతుందండి. ఇలాగ బాగా ఉడికి మనకి దగ్గరకు పడిన తర్వాత ఒక 10 నిమిషాలకి అలాగా చక్కగా దగ్గర పడుతుందండి. ఆ టైంలో 1.5 కప్పు వరకు అయితే బెల్లం పడుతుంది. మీకు ఇంకొంచెం sweet తినాలి అనుకుంటే మరొక పావు కప్పు వరకు అయితే వేసుకోవచ్చు. 1.5 కప్పు బెల్లం అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. అలాగే మీకు ఇంకా బాగా చిక్కబడింది, గట్టిగా ఉంది అనుకుంటే కనుక కాచిన పాలు మరొక కప్పు లేదంటే 2 కప్పుల వరకు వేసుకోవచ్చు. ఇలాగా బెల్లం వేసుకున్న తర్వాత మనకి చక్కగా వేడిక అనేది కరిగిపోతుందండి బెల్లము. ఇప్పుడు ఇందులో మనము ఒక పావు టీ స్పూన్ వరకు అయితే యాలకుల పొడి, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఇలాగ సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి వెగటు అనేది లేకుండా ఉంటుందండి sweet. ఇలా కలిపేసేసుకుని అది ఉడుకుతూనే ఉంటుంది. పక్కన మరొక స్టవ్ మీద అయితే ఈ విధంగా చిన్న కడాయి ఒకటి పెట్టుకోండి. అందులోకి కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పులు వేసుకుంటున్నానండి. ఇవి మనకి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొబ్బరి ముక్కలు కంపల్సరీగా ఇలాగా పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, లేదు అంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. కానీ పచ్చి కొబ్బరితో టేస్ట్ బాగుంటుంది. సన్నగా కట్ చేసుకుని ఈ పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుని ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఈ విధంగా కిస్మిస్లు కూడా వేసేసుకోండి. ఇవి తినేటప్పుడు, payasam తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటాయండి. ఇలాగా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం పచ్చకర్పూరం వేసుకుంటున్నానండి. ఇది చాలా ఘాటు ఉంటుంది, చాలా కొంచెం వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. వేసుకుంటే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలాగ పచ్చకర్పూరం వేసుకున్న తర్వాత కలిపేసేసి ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకోండి.
ఇంతేనండి, మనకి బియ్యము అలాగే సొరకాయతో చేసే payasam అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. కొంచెం లైట్గా చల్లారిన తర్వాత తినండి, ఎంత రుచిగానో ఉంటుంది. చిన్న కప్పుతో చేసినా కూడా కొంచెం క్వాంటిటీ ఎక్కువే అవుతుందండి. మీరు దాన్ని బట్టి మెజర్మెంట్స్ అనేవి అడ్జస్ట్ చేసుకోండి. ఈ sweet మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Hi అండి, welcome back to our channel Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో మనము ఈ వేసవిలో శరీరానికి చలువ చేసే కమ్మటి రాగి పిండితోటి payasam ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి హెల్త్కి చాలా మంచిదండి. సగ్గు బియ్యం, రాగి పిండి, బెల్లంతో తయారు చేస్తున్నాం కదా, టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఈ ప్రాసెస్ కోసం ఫస్ట్ ముందుగా ఒక బౌల్లోకి ఒక హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి. ఇవి కొంచెం లావుగా ఉంటాయి కదా, ఆ సగ్గుబియ్యం తీసుకోండి. అందులోకి ఒక కప్పు వాటర్ వేసి ఒక అరగంట పాటు నానబెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూను నెయ్యి వేసుకోండి. తర్వాత కొన్ని జీడిపప్పు అలాగే బాదం పలుకులు వేసి ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొన్ని కిస్మిస్లు వేసుకొని అవి కూడా కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి చూస్తున్నారు కదా, సగ్గుబియ్యం అయితే చక్కగా నానిపోయినాయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి, అందులోకి ఒక 3 కప్పుల వరకు పాలు అలాగే ఒక కప్పు వరకు వాటర్, అంటే మొత్తం 4 కప్స్ వరకు తీసుకున్నానండి వాటర్ కానీ పాలు కానీ. ఇక్కడ నేనైతే పచ్చి పాలు తీసుకున్నాను, నార్మల్గా కాచిన పాలైనా వాడుకోవచ్చు. స్టవ్ మీద పెట్టి ఇవి పాలను మరిగించుకోవాలి. ఈ పాలు మరుగుతున్న టైంలో పక్కన వేరొక బౌల్లోకి కొంత రాగిపిండిని యాడ్ చేసుకోండి. ఇక్కడైతే ఒక పావు కప్పు వరకు రాగిపిండి పడుతుందండి నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే. సగ్గుబియ్యంలో సగము రాగిపిండి తీసుకోండి, ఎక్కువైనా కూడా మరి చిక్కగా అయిపోతుంది. ఒక పావు కప్పు రాగిపిండిలోకి ఒక కప్పు పాలు కానీ నీళ్ళు కానీ మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకోండి. అసలు ఉండలు ఉండకూడదండి. ఇప్పుడు మనకి పాలు పొంగొస్తున్నాయి కదా, ఒక్క 2 నిమిషాలు ఈ విధంగా పాలను తెరలనిచ్చుకోవాలి. పాలు తెరలిన తర్వాత ఈ విధంగా నానబెట్టుకున్న ఈ సగ్గుబియ్యం మొత్తాన్ని కూడా వేసేసుకొని అడుగంటుకోకుండా గరిటెతోటి ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. వెంటనే ఉడికిపోతాయండి సగ్గుబియ్యము. నానబెట్టేసాం కాబట్టి వేసిన ఒక 5 మినిట్స్కి మనకి చక్కగా ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా వచ్చినాయి అంటే సగ్గుబియ్యం అనేవి ఉడికినట్లు మీకు చూస్తే అర్థమవుతుంది. కలర్ అనేది మనకి ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది సగ్గుబియ్యము. ఈ విధంగా సగ్గుబియ్యము ఉడికిన తర్వాత అందులోకి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి ఈ రాగిపిండి మిశ్రమాన్ని మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఒక చేత్తో గరిటె తిప్పుతూ మరొక చేత్తో ఈ విధంగా రాగిపిండిని వేసుకుంటూ ఉండాలి.
మనకి ఇలా వేసిన తర్వాత సిమ్లోనే పెట్టేసుకోండి. మీరు సిమ్లో పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పాయసము. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంత ఇలాచి పొడి వేసుకోండి. మనకి ఫస్ట్ ఈ విధంగా ఉంటుందండి, లూజ్గానే అనిపిస్తుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చూస్తే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు ఒకసారి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. తురిమిన బెల్లాన్ని ఒక కప్పు వరకు పడుతుందండి. ఈ విధంగా బెల్లం కరిగేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లాస్ట్లో ఇక డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవటమేనండి. ఇంతేనండి, మనకి బాడీకి చలువ చేసే కమ్మటి రాగిపిండి సగ్గుబియ్యం payasam రెడీ అయిపోయింది. ఇది కొంచెం కూల్గా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్ రిలేటివ్స్తో వీడియోని షేర్ చేయండి. Thank you.